ఇంకో ఈయన చూస్తే మనకు చాలామందిని చాలామంది చూసుకున్నట్టు కనబడుతుంది. డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ఆర్జీవి అంటారు. ఇదే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, ఇష్టం వచ్చినట్టే చేస్తాడు, తనకేమనిపిస్తే అదే మాట్లాడతాడు, ఏం చేయాలనిపిస్తే అది చేస్తాడు. సమాజం ఏమనుకుంటుంది అనేటువంటిది ఆయనకు అవసరం లేదట. ఇన్ని రోజులు అట్లా బతికిండు, కానీ ఇప్పుడు ఆయన రియలైజ్ అవుతున్నాడు. తనకు తాను ఏం జరిగింది అనేటువంటిది ట్విట్టర్లో పెట్టిండట. ఏమని పెట్టిండు చూద్దాం. ఎన్నో తప్పులను చేసినా ఇక మారుతా, ఏం తప్పులను చేసినా మారుతారట. సక్సెస్ తలకెక్కి తాగుబోతునైనా బూతు సినిమాలు తీసి జనం నమ్మకాన్ని వమ్ము చేసిన director Ram Gopal Varma emotional post ఎక్స్లో పోస్ట్ చేసినట్టు. దానికి సంబంధించినటువంటి వార్త వి సిక్స్ వెలుగులో వచ్చింది. ఇరవై ఏడేళ్ల కిందట సత్య సినిమాని తీసిండినే, అది మంచి సక్సెస్ ఇచ్చింది, దాంతో కళ్ళు నెత్తికెక్కినాయని చెప్పుకుంటున్నాడు. ఇన్నాళ్ళ ప్రయాణం గుర్తొచ్చి కన్నీళ్ళు ఆగలేదట. ఆయన ప్రపంచం అనేది ఏ టైంకి లేస్తాడో తెలియదు, ఏ టైంకి తాగుతాడో తెలియదు, మీడియా ముందుకు వస్తే ఏం మాట్లాడతాడో తెలియదు. ఇంటర్వ్యూలో చూసిన నేను, ఎవరు మన ఏబిఎన్ రాధాకృష్ణ ఇంటర్వ్యూలో ఇద్దరు మాట్లాడేటప్పుడు కాల్ది అంటే నేను తీయని ఇట్లే కూర్చుంటా, నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఏముంది, నువ్వెవరు, ఇట్లాంటి మాటలు చాలా మాట్లాడాడు.
మాట్లాడినారు.
అంటే ఒకరిని గౌరవించడం తెలియదు. ఇవన్నీ కూడా ఇన్నాళ్ళ ప్రయాణం అని గుర్తొచ్చి కన్నీళ్ళు ఆగలేదట. సరిదిద్దుకోలేని తప్పులు, అర్థం లేని ప్రయోగాలు చేసినా ఇకపై గొప్ప చిత్రాలు తీస్తానంటూ ప్రమాణం. మరి ఎంతవరకు నిలబెట్టుకుంటాడు అనేది మనం చూడాల్సిందే.